తాటి చెట్టుకు విద్యుత్ దీపం, కొమ్మలకు విద్యుత్ వైర్లు, దీనికి తోడు దాదాపు 300 ఇళ్లకు ఒకే మీటర్. ఇది మహబూబాబాద్లోని ఓ కాలనీలోని పరిస్థితి. Mahabubabad పట్టణంలోని మంద కొమురయ్య కాలనీలో కరెంటు స్తంభాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు స్థానికులు. చెట్లే విద్యుత్ స్తంభాలుగా వాడుకునే పరిస్థితి నెలకొంది. కాలనీలోని 300 ఇళ్లలో 136 ఇళ్ల పట్టాలు, 115 ఇళ్లకు ఇంటి నంబర్లున్న విద్యుత్ స్తంభాలు వేయలేదు అధికారులు. ఇక కాలనీలో ఉన్న ఒక్క మీటర్కు వేలల్లో కరెంటు బిల్లు వస్తోంది. దీంతో చందాలు వేసుకుని విద్యుత్ బిల్లు చెల్లించుకుంటున్నారు కాలనీవాసులు. గృహజ్యోతి పథకం వచ్చాక కొందరు బిల్లు చెల్లించకపోవడంతో అది 2 లక్షల వరకు దాటింది. విద్యుత్ స్తంభాల ఖర్చులు పురపాలక సంఘం భరిస్తేనే కరెంటు పోల్స్ వేస్తామని చెబుతున్నారు విద్యుత్ అధికారులు. తాటి చెట్టుకు విద్యుత్ దీపం, కొమ్మలకు విద్యుత్ వైర్లు, దీనికి తోడు దాదాపు 300 ఇళ్లకు ఒకే మీటర్. ఇది మహబూబాబాద్లోని ఓ కాలనీలో పరిస్థితి. Mahabubabad పట్టణంలో మంద కొమురయ్య కాలనీలో కరెంటు స్తంభాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు స్థానికులు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ ఫోన్ లైన్లో అందిస్తారు. అరుణ్,
Mahabubabad జిల్లాలోని 26వ డివిజన్ సమీపంలో ఉన్న మంద కొమరయ్య నగర్ లో కొన్నేళ్లుగా ఇల్లు నిర్మించుకున్నారు. ప్రభుత్వ స్థలంలో ఇల్లు నిర్మించుకున్నారంటూ అధికారులు అక్కడ వాళ్ళకి కల్పించాల్సినటువంటి వసతుల మీద పూర్తిగా దృష్టి సారించలేదు. అక్కడ వసతులు కల్పించకపోగా కనీసం కరెంటు పోల్ను, కరెంటుకు సంబంధించినటువంటి సప్లైని కూడా అందించలేకపోయారు. అక్కడ ఒక ఇంటి నిర్మాణం చేసుకున్నటువంటి మంద కొమరయ్యకు సంబంధించినటువంటి ఇంటి దగ్గర ఒక మీటర్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత తాడి చెట్లకి వైర్లు కడుతూ కంప్లీట్ గా ఆ ఒక్క మీటర్ ద్వారా 136 మందికి సంబంధించినటువంటి 115 మంది సభ్యులు అక్కడ నివాసం ఉంటున్నారు. అయితే వాళ్ళందరికీ ఒకే మీటర్ ఉండడం వల్ల సుమారుగా 50,000కు పైగా కరెంటు బిల్ రావడంతో దీని కరెంటు బిల్ కట్టడం కోసం కాలనీ వాసులందరూ కూడా షేర్ చేసుకుంటూ కొంతమంది డబ్బులు కడుతూ వచ్చారు. కానీ తాజాగా ఆ బిల్లు 2 లక్షలకు పెరిగిపోవడం వల్ల తమ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అధికారులు ఎవరు కూడా ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి కొత్త మీటర్లు ఇవ్వడం కానీ ఆ కాలనీకి పూర్తిగా గుర్తింపు లేదు కాబట్టి మేమేం ఫెసిలిటీస్ ఇవ్వలేమంటూ అధికారుల నుంచి, విద్యుత్ శాఖ అధికారుల నుంచి వాళ్ళకి తిరస్కరణకు గురైన నేపథ్యంలో వాళ్ళ సమస్యను తెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి కరెంటు పోల్స్ వేయకపోవడం, అలాగే వాటర్ సప్లై కూడా పూర్తిగా లేకపోవడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. వైర్లని కూడా ఒక తాడి చెట్టుకే మధ్యలో చాలా డిస్టెన్స్ ఉంటుంది. పోల్ ఉన్న దానికి తాడి చెట్టుకి వైర్లన్నీ కట్టి జాయిన్ చేసి అన్అఫీషియల్ గా విద్యుత్తును వాడుకునేటువంటి సమస్య కూడా తలెత్తుతుంది. 50,000 బిల్లు వచ్చేటిది ఇప్పుడు సుమారు 2 లక్షల బిల్లు వస్తున్న నేపథ్యంలో అధికారులు దృష్టి సారించాలి, కాలనీని పట్టించుకోవాలంటూ నిరసన చేపట్టే ప్రయత్నం కూడా కొనసాగుతుంది. విద్యుత్ అధికారులు చాలా రోజులుగా ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా పట్టించుకోకపోవడం వల్ల సమస్య మరింత ముదురుతుంది అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ 300 ఇళ్లకి ఒకే మీటర్ పెట్టడం పైన కొంత విస్మయం అయితే వ్యక్తమవుతుంది. అధికారులకి ఈ విషయం ఇప్పటి వరకు తెలియదా, ఎందుకు దాని మీద దృష్టి సారించలేకపోయారు అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. సంతోష్.
Thank you Arun.